ప్రజా టీవీ తెలుగు న్యూస్ ఈరోజు పోలీస్ స్టేషన్ రావడం ముఖ్య ఉద్దేశం ఏమంటే మన గుత్తి పట్టణంలోని సూజింగ్ పల్ ఆర్ఎస్ఓ లో ఉన్న కొంతమంది అక్కడున్న బాధ్యులు వాళ్ళంతా కూలి పని చేసుకుంటూ ఏవో పనులకు పోయి డబ్బులు దాబెట్టుకొని ఒక అంజలి అనే వ్యక్తి విత్తరాలు చీర వ్యాపారం చేసుకుంటా అక్కడ సిటీలు అనే ఒక బోగస్ ఒక వ్యవస్థ పెట్టి అక్కడ ఇలాంటి వాళ్ళందరినీ మీకు సీటీలు వేసుకోండి మంచి డబ్బులు కలిసి వస్తామని చెప్పి వీళ్ళందరినీ ఒక ట్రాప్ చేసి వాళ్ళ దగ్గర నుంచి మూడు కోట్లకి పైచులకు అమౌంట్ని మొత్తం అంతా కలుపుకొని వాళ్ళకి మీకు ఇస్తాను మీరు నాకు ఇచ్చి పెట్టండి మీకు వడ్డీ వేసి ఇస్తాను అది వేసి ఇస్తానని చెప్పి మబ్బు పెట్టి జనాలు మోసం చేసి ఈ రోజు ఐపీ నోటీసులు ఇచ్చే విధంగా ఆమె తయారైంది దయచేసి చెప్తున్నానమ్మా అంజలి నువ్వు ఎక్కడున్నా కానీ వచ్చి మా సూసింగ్ పల్లెలో ఉన్న మా ఆడపడుచులందరికీ నువ్వు ఇచ్చి వాళ్ళు తీసుకుంటే అమౌంట్ ఖచ్చితంగా కట్టిస్తామని చెప్పి నేను ఈ రోజు మీడియా తరఫున నీకు విన్నపం చేస్తున్నా తెలియజేసుకుంటున్నా అందరికీ ఎందుకు ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఈ ముసలాయమ్మ కూలిపోయి ఏదో వచ్చిన డబ్బులు తీసుకొని పోయి ఏదో అని చెప్పి నమ్మి ఆమెకిస్తే ఇలాంటి వాళ్ళని కూడా భోజనం చేయడం ఎట్లా అనిపించిందో నాకు అర్థమే కావడం లేదు అది కూడా అదే కూడా ఒక బుక్ రాసి నువ్వు అమౌంట్ ఇంటి ఇచ్చిన ఇంటి ఇచ్చినామని తీసుకొని ఈ రోజు రాత్రి రాత్రి నవంబర్ నెలలో నవంబర్ నెలలో నుంచి ఆ రోజు కనిపించకుండా ఆమె ఎక్కడుండేది లేదా తెలియడం లేదు అందువలన వీళ్ళందరి తరఫున ఈ రోజు మన గుత్తి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది ఎస్పీ గారికి నేను ముఖ్యంగా కోరుకునేది ఒకటే ఇలాంటి బాధ్యురాలు అందరినీ మీరు మీరు ఖచ్చితంగా మీరు చర్య తీసుకొని ఒక టీం అనేది ఏర్పాటు చేసి అంజలి దేవుని పట్టుకొని వచ్చి వీళ్ళందరికీ న్యాయం చేయాలని చెప్పి ఎస్పీ గారిని ఇక్కడ ఉన్న ఈ గారిని డిఎస్పీ గారిని మనవి చేసుకుంటున్నాను